పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపు మేరకు తాళ్లరేవు మండలానికి చెందిన జన సైనికులు ముమ్మిడివరం MLA దాట్ల సుబ్బరాజును ఆయన నివాసంలో కలిసి అభినందించారు. జనసేన నాయకులు, కార్యకర్తలు కలిసిన సమయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు శాలువాలు, బొకేలు కాకుండా పిల్లలకు ఉపయోగపడే స్కూల్ మెటీరియల్ బహూకరించడం జరిగింది. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో వచ్చిన జన సైనికులు అక్కడకు బుక్స్ తీసుకుని వచ్చారు. ఇలా వచ్చిన వాటికి మరింత మెటీరియల్ కలిపి పేద విద్యార్థులకు ఏ మండలం నుంచి తీసుకుని వచ్చిన బుక్స్ అదే మండలంలో గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పేద విద్యార్థులకు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఈ సేవా కార్యక్రమంలో మా వంతు కర్తవ్యంగా భావించి పిల్లలకు అందజేసే కార్యక్రమం చేస్తామన్నారు.
ఈరోజు మన ప్రీతమ నాయకులు గౌరవ దాట్ల సుబ్బరాజు గారు అయినటువంటి మన బుచ్చిబాబు గారిని జన సైనికుల తరపున అభినందనలు తెలపడానికి ఆయన ఆఫీస్కి రావడం జరిగిందండి. అంటే ఈ అభినందనలో కొంచెం మన అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి పిలుపు మేరకు స్కూల్ తీసే టైం కనుక స్కూల్ పిల్లలకు ఉపయోగపడే విధంగా ఆయనకు బుక్స్, పెన్స్ ఇలాంటివి తీసుకెళ్తే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలకు ఉపయోగకరంగా ఉంటాయనే ఉద్దేశంతో, మంచి మెసేజ్ వెళ్తుందనే ఉద్దేశంతో దండలు, బొకేల వల్ల ఉపయోగం కన్నా సార్ షర్ట్ కూడా చాలా ఇబ్బందికరంగా వైట్ షర్ట్ వేసుకొస్తున్నారు. ఆ దండ వేసేటప్పుడు దాంట్లో ఉన్న లిక్విడ్లు అయ్యి షర్ట్ మీద పడి షర్ట్లు పాడైపోవడం ఉపయోగంగా ఉండట్లేదనే ఉద్దేశంతో బుక్స్ రూపంలో ఇస్తే మంచి మెసేజ్ వెళ్తుందనే ఉద్దేశంతో జన సైనికులు ఈ సహాయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామండి. సుమారు చాలా పుస్తకాలు వచ్చినాయి. వీటితో పాటు ఇంకా కలెక్ట్ చేసి గ్రామీణ ప్రాంతాల్లో చదువుతున్న పుస్తకాలు కొనుక్కోవడానికి ఇబ్బంది పడుతున్న పిల్లలకు బుచ్చిబాబు గారు తరపున ఇస్తున్నట్టుగా వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ముందుగా శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి అత్యధిక మెజార్టీతో ఎన్నికైన మన బుచ్చిబాబు గారికి మన జన సైనికుల తరపున అభినందనలు తెలియజేస్తూ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.